హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు అలర్ట్, మే నెల పెన్షన్లకు సంబంధించినటువంటి ఇప్పుడే పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. మరి అదేంటో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు అలర్ట్ అండి. ఏంటంటే మనకు పెన్షనర్స్కి సంబంధించినటువంటి పే స్లిప్స్ ఏవైతే ఉంటాయో అవి ఈరోజు మిడ్ నైట్ నుంచి అయితే మనకు డౌన్లోడ్ అవ్వడం జరుగుతుందన్నమాట. అంటే నైట్ 12 AMకి, అంటే అఫీషియల్గా 29th డేట్లోకి అయితే మనము ఎంటర్ అవుతాము. కాబట్టి 12 AMకి ఈరోజు మన యొక్క పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతాయన్నమాట. సో ఇది ఒక అలర్ట్ అని అయితే చెప్పవచ్చు. అలాగే ఇక దీనికి సంబంధించి పెన్షన్స్ అంతా కూడా మీ పే స్లిప్ని నిధి వెబ్ పోర్టల్ ద్వారా అయితే డౌన్లోడ్ చేసుకోగలరు. అలాగే ఎప్పటిలా కాకుండా ఈసారి పెన్షన్స్ యొక్క పే స్లిప్లలో భారీ మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయని అయితే మనకు తాజా నివేదికల ప్రకారంగా అయితే తెలుస్తుందండి. అందులో ముఖ్యంగా మనకు సివిపి కమ్యూటేషన్ సంబంధించి రికవరీ పునఃప్రారంభం చేస్తున్నారు అని చెప్పేసి అయితే మనకు వార్త వచ్చింది. సో మరి అధికారికంగా అయితే మెమో జారీ అయింది, కానీ ఇది మనకు పే స్లిప్లో చూసినట్లయితే అర్థమవుతుంది. దీనికి సంబంధించి రికవరీ ప్రారంభించారా, అలాగే ఈ యొక్క 6 నెలలకు సంబంధించి ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ బకాయిలను మళ్ళీ 12 నెలల ఈఎంఐ పద్ధతిలో రికవరీ చేస్తారా అంటే మనకు సివిపి అనేది నార్మల్గా కట్ అయ్యే అమౌంట్ అయితే కట్ అవుతుంది. దాంతోపాటుగా ఈ యొక్క సెకండ్ కటింగ్ వచ్చేసి అరియర్స్కి సంబంధించి అయితే ఉండబోతుంది అని మేము అయితే మనకు ప్రభుత్వం వారు ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ వారి నుంచి అయితే విడుదల కావటం జరిగింది. బట్ దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది ఫ్రెండ్స్. మనకు ఏదేమైనప్పుడు కూడా ఈరోజు నైట్ ఏదైతే పేసిప్ డౌన్లోడ్ అవుతుందో అందులో చెక్ చేసి అయితే తెలుసుకోగలము. అలాగే పెన్షన్స్ అంతా కూడా మీరు మీ యొక్క పేసిప్ని ఈరోజు నైట్ లేదంటే రేపు ఉదయమే డౌన్లోడ్ చేసుకొని పేసిప్లో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే స్పౌజ్ are family pension యొక్క డీటెయిల్స్, మనకు ఈ యొక్క నెట్ అమౌంట్ ఎంత వచ్చింది అనేది, ఎర్నింగ్స్, డిడక్షన్స్ పోను నెట్ అమౌంట్ ఎంత వచ్చింది. అలాగే ఇక్కడ ఎర్నింగ్స్లో మనకు డిఆర్ కలిసిందా లేదా, అలాగే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కు ఎలిజిబుల్ ఉన్న వారందరికీ ఆ పర్సంటేజ్ అమౌంట్ అయితే కలిసిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. దానికి సంబంధించి కూడా మనకు అడిషనల్ క్వాంటమ్ పెన్షన్కి కూడా డిఆర్ అనేది వర్తించిందా లేదా అనేది అయితే మనము చెక్ చేసుకోగలము. అలాగే డిడక్షన్స్లో మనకు ఈ యొక్క సివిపి గురించి, అలాగే వీటి యొక్క అరియర్స్ గురించి, ఎవరైతే కమ్యూటేషన్ అనేది నిలిపివేయబడిందో ఎవరికైతే, సో వారంతా కూడా తిరిగి మరి వారి యొక్క పేసిప్లో ఈ యొక్క కమ్యూటేషన్ రికవరీ అనేది మళ్ళీ పునఃప్రారంభం అవ్వడం అయితే గమనించగలము. అలాగే అతి ముఖ్యమైన డీటెయిల్స్ ఫామ్ 16 డీటెయిల్స్ అండి. సో ఐటీఆర్కి సంబంధించి మనకు ఫామ్ 16 డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే ఎవ్రీ మంత్ మన యొక్క పేసిప్లో మన డీటెయిల్స్ అన్ని, అలాగే ఆర్థికంగా ఎర్నింగ్స్ డీటెయిల్స్ కూడా మనమైతే క్షుణ్ణంగా పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఎవరికైనా ఏమైనా తేడాలు వచ్చినట్లయితే, మార్పు జరిగినట్లయితే ఖచ్చితంగా మీ సంబంధిత డీడీఓనైతే కన్సల్ట్ అవ్వండి, లేదా ట్రెజరీ అధికారులైనా కూడా నేరుగా కలిసి ఈ యొక్క సమస్యను అయితే వివరించగలరు. అలాగే ఈసారి మనకు పేసిప్లలో పెను మార్పు చేసుకోబోతున్నటువంటి రెండు అంశాలు అయితే ఉన్నాయన్నమాట. అవేంటంటే ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు ఫ్రెండ్స్. మనకు డిఎన్ఎస్ రిలీఫ్ ఎంత పర్సెంట్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన ఈ విధంగా చూపిస్తున్నారని అయితే వార్తలు వచ్చాయి. అలాగే కమ్యూటేషన్ డిడక్షన్ సంబంధించి కూడా ఎప్పుడు మొదలవుతుంది కమ్యూటేషన్ అమౌంట్, ఎప్పటి వరకు ముగుస్తుంది అనే పూర్తి డీటెయిల్స్ అయితే డీటెయిల్స్తో పాటుగా ఇవ్వడం జరిగింది అని అయితే మనకు సమాచారం అందిందనమాట. సో మొత్తానికి ఇవన్నీ తెలియాలంటే మనకు ఖచ్చితంగా ప్రస్తుతానికైతే పేసిప్ అనేది డౌన్లోడ్ కావాల్సి ఉందన్నమాట. సో ఇది ఇలా ఉండగా ఇక జీతాలు పెన్షన్లు సంబంధించి జమ అయ్యే తాజా సమాచారం విషయానికి వచ్చినట్లయితే డీడీఓలు మన యొక్క పెన్షన్ పేసిప్ని, పెన్షన్ ఈ యొక్క బిల్స్ని 17వ తేదీ నుంచి 25వ తేదీ మధ్యలో అయితే అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిపోయిందనమాట హెర్బ్ పేరోల్ నందు. తర్వాత ఈ బిల్లులన్నీ కూడా మనకు ఎస్టీఓ గారి పరిధిలోకి వెళ్ళి అక్కడ ఆమోదం పొంది తర్వాత బిల్ నెంబర్స్ అయితే జనరేట్ అవుతాయి. బిల్ నెంబర్స్ అయితే జనరేట్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్లో మనకు పే స్లిప్స్ అనేది అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. పే స్లిప్స్ డౌన్లోడ్ అయిన తర్వాత మనకు స్టేటస్ చెక్ చేసుకునే దానికైతే వీలుంటుంది. కానీ పెన్షనర్స్కి సంబంధించి బిల్ నెంబర్ అనేది చూపించరు. సో పే స్లిప్లో బిల్ నెంబర్ అనేది చూపించలేదన్నమాట. సో ఇలాంటి ఈ యొక్క డిఆర్ కానీ అలాగే కమ్యూటేషన్ సంబంధించి డేట్స్ కానీ ఇవన్నీ చూపిస్తున్నప్పుడు పెన్షన్స్‌కి కూడా బిల్ నెంబర్ చూపించినట్లయితే వారు కూడా వారి యొక్క బిల్ పేమెంట్ పెండింగ్ స్టేటస్ అనేది ఇన్ ప్రాసెస్‌లో ఉందా? లేదంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్‌లో ఉందా? లేదంటే ఆర్‌బీఐ ఈ కుబేర్‌లో ఉందా? లేదా ఈ యొక్క బ్యాచ్ నెంబర్స్ ఏమైనా అలర్ట్ అయిందా? ఇవన్నీ కూడా ట్రాక్ చేసుకోవడానికి అంటే పెన్షన్‌కి సంబంధించి ఇవన్నీ కూడా దశల వారీగా పేమెంట్ అయితే జరుగుతుంది కాబట్టి వీటిని పరిశీలించడానికి అయితే పడుతుందన్నమాట. సో, పెన్షనర్స్ దీర్ఘకాలంగా అయితే బిల్ నెంబర్స్‌ని పెన్షన్ యొక్క పేస్లిప్‌లో పొందుపరచాలని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో, మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే డీడీఓలు బిల్లులను అయితే అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిపోయిందనమాట. సో, ప్రస్తుతానికైతే ఎస్టీఓ పరిధిలో ఉన్నాయి. ఈ బిల్స్ అన్నీ కూడా కొన్ని వరకు అప్రూవల్ అయినా సరే మనకు 29వ తేదీన అంటే రేపటి రోజున ఎర్లీ మార్నింగ్ మనకు 12 ఏఎంకే ఈ యొక్క బిల్స్ అన్నీ కూడా మాన్యువల్‌గా అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి మనకు ఈరోజు అర్ధరాత్రి నుంచి బిల్స్ అయితే డౌన్లోడ్ అవుతాయన్నమాట. సో, ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది. దీని తర్వాత మనకు ఈ యొక్క బిల్ నెంబర్, తర్వాత పేసిప్, తర్వాత ఈ యొక్క స్టేటస్ కూడా మనకు అప్రాక్సిమేట్‌గా చూసుకోవచ్చనమాట. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్‌లో ఉన్న బిల్ అన్నీ కూడా మనకు 31వ తేదీ ఈవినింగ్ వరకు అవన్నీ ఈ కుబేర్ స్టేజ్‌కి అయితే వెళ్తాయి. కానీ ఈసారి బిల్లులు జమ అయ్యే ప్రక్రియ కొద్దిగా ఆలస్యం కానుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రీసెంట్‌గా కొన్ని ఘటనలు అయితే జరిగాయి. రీసెంట్‌గా నిధి భవన్‌లో మంటలు చెలరేగాయి. సో, దానికి సంబంధించి అలాగే మొదటి అతిపెద్ద ఈ యొక్క కారణం ఏంటంటే జనవరి 1 అనేది మనకు సండే పడింది. సో, సండే ఆల్మోస్ట్ ఎవరికీ కూడా బ్యాంకులు పనిచేయవు. సో, కాబట్టి ఎవరికీ కూడా జీతాలు అయ్యే దాఖలైతే కనిపించడం లేదనమాట. సో, మరి 2వ తేదీన జూన్ 2వ తేదీన యథావిధిగా జీతాలు, పెన్షన్లు జమ కావడం అనేది ప్రక్రియ ప్రారంభమవుతుంది. మరి బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు పేమెంట్ పెండింగ్ స్టేటస్‌ని బట్టి తాజా అప్డేట్‌ని అయితే మన ఛానల్ ద్వారా అయితే వీడియో రూపంలో అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. మే నెల జీతాలు, పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. Thank you for watching this video.